Hi friends, welcome to Mani Fashions. Computer work blouses ఆషాఢం ఆఫర్లో మేము ముందుకు ఒక టూ డిజైన్స్ తీసుకొచ్చిన. ఎవరికైనా నచ్చితే ఉంది. ఫస్ట్ కలర్ చూపిస్తా. ఫస్ట్ డిజైన్ ఇది వచ్చేసి magenta pink cut work, trending లో ఉన్న design. Only gold and only gold and silver తో వర్క్ ఉంటది. అవుట్ లైన్ వచ్చేసి గోల్డ్, లీవ్స్ వచ్చేసి సిల్వర్. చూడండి, కట్ వర్క్ తోటి. ఇది హ్యాండ్ డిజైన్. ఇది original colour. Next colour blue, royal blue. Hand design total zari work, zari thread తోని వర్క్ ఉంటది. డార్క్ మెరూన్. ఇది hand. Next lavender colour. Total అన్నిటికీ గోల్డ్ అండ్ సిల్వర్ జరీ. దీని కాస్ట్ వచ్చేసి ఈ డిజైన్కి వచ్చేసి seven fifty. Next colour pink. Hand model. అవి total five colour. Next design వచ్చేసి రాయల్ బ్లూ. ఈ డిజైన్ వేరే ఉంటుంది. ఇది నెక్ వచ్చేసి రౌండ్ నెక్. హ్యాండ్ షార్ట్ హ్యాండ్కైనా యూజ్ చేసుకోవచ్చు, ఫుల్ హ్యాండ్కైనా యూజ్ చేసుకోవచ్చు. హ్యాండ్కి వచ్చేసి కట్ వర్క్. ఇది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ. నెక్స్ట్ కలర్ పెసర green dark. Blue colour next. Hand. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు ఇంకా నచ్చితే ఇంకా మోడల్స్ చూపిస్తాను. Okay friends, bye.